ఆదికాండం బైబిల్లోని మొదటి గ్రంథం. దానిలోని గాథని రెండు భాగాలుగా విభజించవచ్చు. 1 నుండి 11 అధ్యాయాలు దేవుని గురించి, ఈ లోకం గురించి చెబుతాయి. తరువాత భాగం 12 నుండి 50 అధ్యాయాలు. ఈ గాథంతా అబ్రహాము అనే ఒక వ్యక్తి గురించి, అతని సంతానం గురించి రాసింది. ఈ రెండు భాగాలు 12వ అధ్యాయ ప్రారంభంలోని ఒక చిన్న గాథ ద్వారా కలపబడ్డాయి. ఈ ఏర్పాటు మనం ఈ గ్రంథ సందేశాన్ని ఒకే మొత్తంగా ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయంలో ఒక క్లూ ఇస్తుంది. అంతేగాక అది bible అసలు గాథకు ఒక పరిచయంగా పనిచేస్తుంది. బైబిల్లోని రెండో వాక్యంలో వర్ణించిన అస్తవ్యస్తమైన చీకటి పరిస్థితి మార్చి దేవుడు ఏ విధంగా దానికి ఒక క్రమాన్ని, సౌందర్యాన్ని, మంచితనాన్ని కల్పించాడో అనే వర్ణనతో ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. దానిలో నుండి దేవుడు జీవం నిలిచి ఫలించే విధంగా ఒక ప్రపంచాన్ని చేశాడు. తర్వాత మానవులు అనే జీవుల్ని చేశాడు. వీరినే హిబ్రూ భాషలో ఆదాము అని పిలిచారు. ఆయన వారిని తన సొంత పోలికలో చేశాడు. అది దేవుడు చేసిన ప్రపంచంలో వారు పోషించాల్సిన పాత్ర, దాని ఉద్దేశాన్ని సూచిస్తుంది. అంటే మానవులు ఈ లోకంలో దేవుని స్వభావాన్ని ప్రతిబింబించేవారుగా ఉండాలి. తన పక్షంగా వారు ఈ లోకాన్ని పాలించడానికి దేవుడు వారిని తన ప్రతినిధులుగా నియమించాడు. అంటే వారు దాని విషయంలో శ్రద్ధ తీసుకుని మరింత మెరుగుపరిచి ఫలభరితంగా దేవుని దీవెనకు పాత్రంగా చేయాలన్నమాట. ఇది ఈ గ్రంథానికంతటికీ కీలకమైన పదం. ఆయన వారికి ఒక తోటనిచ్చాడు. అక్కడి నుండి వారి క్రొత్త లోకాన్ని నిర్మించాలి. ఇక్కడ కీలకం ఏమిటంటే ఆ పని ఏ విధంగా చేయాలనే విషయంలో దేవుడు వారికి ఒక స్వేచ్ఛాపూర్వక ఎంపికనిచ్చాడు. ఆ తోటలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టే దానికి సూచన. అప్పటి వరకు ఏది మంచిదో ఏది మంచిది కాదో దేవుడే నిర్ణయించాడు. అయితే ఇప్పుడు ఆయన మానవులకి ఆ గౌరవం, స్వేచ్ఛ ఇచ్చాడు. మరి వారు మంచి చెడుల విషయంలో దేవుని నిర్ణయాలను గౌరవిస్తారా, లేక తమకు దొరికిన స్వేచ్ఛతో మంచేదో చెడేదో తమకు తామే నిర్వచిస్తారా? వారు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి జీవానికి కర్తైన వానికి దూరమై మరణం కొని తెచ్చుకునే ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. దీనిని జీవమిచ్చే చెట్టు సూచిస్తుంది.
మూడవ అధ్యాయంలో ఒక విచిత్రమైన జీవి అంటే ఒక పాము ఈ గాథలో ప్రవేశిస్తుంది. ఆ పామును గురించి పరిచయం ఏమీ ఇక్కడ కనిపించదు. మనకు తెలిసిందల్లా దేవుడు చేసిన సృష్టిలో అది ఒక భాగం. అది దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ఒక జీవి అని, మానవుల్ని కూడా అదే విధంగా తిరుగుబాటులోకి నడిపించాలని చూసిందని మనకు తెలుస్తుంది. ఆ పాము ఆ చెట్టు గురించి, వారు తీసుకోవాల్సిన నిర్ణయం గురించి దేవునికి వ్యతిరేకంగా మరో రకమైన మాటలు చెప్పింది. అవి మంచి చెడ్డలను గ్రహించడం వారిని చావుకు గురి చేయదని, వాస్తవానికి అది జీవానికి, వారు కూడా దేవునిలాగా అవడానికి ఒక మార్గమని అది చెప్పింది. ఇది చాలా విచారకరం. ఎందుకంటే మానవులు అప్పటికే దేవుళ్ళలాగా ఉన్నారు. దేవుడు వారిని తన పోలికలో చేశాడు. కానీ మానవులు దేవుణ్ణి నమ్మడానికి బదులు తమ సొంత నిర్ణయానికి ప్రాధాన్యత ఇచ్చారు. తమ కోసం మంచి చెడులను గ్రహించే తెలివిని కోరుకున్నారు. తరువాత ఒక్క నిమిషంలో మొత్తం గాథంతా అదుపు తప్పిపోయింది. మొట్టమొదటి దుష్ఫలితం సంబంధాలు విచ్ఛిన్నమైపోయాయి. ఆకస్మాత్తుగా ఆదాము అవ్వలు తామెంత శక్తిహీనులో గ్రహించారు. వారు కనీసం ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచలేకపోయారు. కాబట్టి వారు ఆకులతో బట్టలు చేసుకుని తమ శరీరాల్ని వేరొకరికి కనిపించకుండా కప్పుకున్నారు. ఇక రెండో దుష్ఫలితం, దేవునికి మానవునికి మధ్య ఉన్న దగ్గర సంబంధం చెడిపోయింది. కాబట్టి వారు పారిపోయి దేవుని నుండి దాక్కున్నారు. దేవుడు వారి దగ్గరకు వచ్చినప్పుడు వారు తమలో ముందుగా తిరుగుబాటు చేసింది ఎవరు అని ఒకరిపై ఒకరు నేరారోపణ చేసుకోవడం ప్రారంభించారు. ఈ గాథ కొంచెం ఆగింది. ఈ సమయంలో దేవుడు ఆ పాము మానవులు చేసిన పని ఫలితంగా వారు పొందబోయే శిక్షలను వివరించాడు. పాము అప్పటికి విజయం సాధించినట్టు కనిపించినా అంతిమంగా అది ఓడిపోతుంది. అది మట్టి తిని బ్రతుకుతుంది. ఆ స్త్రీ సంతానంగా వచ్చే ఒకడు ఆ పాము తలపై ప్రాణాంతకమైన దెబ్బ కొడతాడని దేవుడు వాగ్దానం చేశాడు. ఇది చాలా గొప్ప వార్తగా కనిపించవచ్చు, కానీ దానికి బదులుగా పెద్ద వెల చెల్లించాల్సి ఉంది. ఎందుకంటే ఆ పాము కూడా తాను దెబ్బతినే ముందుగా స్త్రీ సంతానమైన ఆ వ్యక్తి మడిమ పైన కాటు వేస్తుంది. ఈ గాయపడే విజయశీలుని గురించిన వాగ్దానం చాలా విచిత్రంగా ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన గాథ చూస్తే ఇదంతా దేవుని కృపా కార్యమని మనకు తెలుస్తుంది. మానవులు తిరుగుబాటు చేశారు, మరి దేవుడేం చేయబోతున్నాడు? వారిని విమోచిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. అయితే అది మానవుడు తీసుకున్న నిర్ణయం ఫలితాన్ని మాత్రం తీసివేయదు. కాబట్టి వారి తిరుగుబాటు ఫలితంగా జీవితంలోని ప్రతి అంశం, అది ఇంటిలో కానీ బయట పొలంలో కానీ, అతి కష్టంతో బాధతో మానవులు సంపాదించుకోవాలని దేవుడు వారికి చెప్పాడు. అది చివరికి వారిని మరణానికి నడిపిస్తుంది. ఇక ఇక్కడి నుండి గాథ అధోగతికి ప్రయాణిస్తుంది. 3 నుండి 11 అధ్యాయాలు ఈ తిరుగుబాటు ఫలితంగా మానవ సంబంధాలు ఏ విధంగా ప్రతి స్థాయిలో దిగజారిపోయాయో వివరించాయి. ఇక్కడ ఇద్దరు అన్నదమ్ముల కథ చూస్తాం. కయీను హేబేలు. కయీను తన తమ్ముడంటే ఎంత అసూయ చెందాడంటే అతన్ని చంపేయాలనుకున్నాడు. శోధనకు లొంగిపోవద్దని దేవుడు అతన్ని హెచ్చరించాడు. గాని అతడు వినకుండా తన తమ్ముణ్ణి పొలంలో చంపేశాడు. కయీను వెళ్ళి ఒక నగరాన్ని నిర్మించాడు. అది అంతా హింస, అణచివేతతో నిండిపోయింది. లెమేకు గాథలో అది ప్రతిబింబించింది. బైబిల్లో ఒకరికంటే ఎక్కువ భార్యలను చేసుకున్న వారిలో ఇతనే మొదటివాడు. వారిని అతడు ఏదో ఒక వస్తు సామాగ్రిలా పోగు చేసుకున్నాడు. కయీను కంటే ఎక్కువగా హింస జరిగించడంలో తాను ఎంత మించిపోయాడో దానిని వివరిస్తూ అతడు ఒక పాట పాడాడు. దీని తర్వాత దేవుని కుమారులు అనే వారి గురించి విచిత్రమైన గాథ చూస్తాం. వారు దుర్మార్గమైన దేవదూతలకు చెందిన వారు కావచ్చు, లేక వారు తమను తాము దేవతల నుండి వచ్చామని చెప్పుకున్న ప్రాచీన కాలంలోని రాజులు కావచ్చు. లెమేకులాగా వారు చాలా మంది భార్యల్ని చేసుకుని నెఫీలీలు అనే గొప్ప యుద్ధ వీరుల్ని కన్నారు. వీటిలో ఏది నిజమైన మానవులు దేవుని లోకంలో రాజ్యాలు నిర్మించి వాటిని హింస, అవినీతితో నింపేశారు. మానవాళి ఆ విధంగా తన ప్రపంచాన్ని ఒకరిని ఒకరు నాశనం చేసుకోవడం చూసి దేవుడు ఎంతో బాధపడ్డాడు. తాను సృష్టించిన ఈ లోకాన్ని కాపాడుకోవాలనే భారంతో దేవుడు దానిని ఈ మానవాళి దుష్టత్వం నుండి ఒక గొప్ప జలప్రళయంతో కడిగివేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆయన నోవాహు అనే నీతిమంతుడైన ఒక వ్యక్తిని, అతని కుటుంబాన్ని ఆ జలప్రళయం నుండి కాపాడాడు. అతనిని ఒక క్రొత్త ఆదాముగా ఆయన నియమించాడు. ఆయన తన దైవిక దీవెనను అతనికి తిరిగి ఇచ్చి ఈ లోకంలోనికి వెళ్ళి విస్తరించమని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా మనకి తిరిగి నిరీక్షణ కలిగింది. అయితే నోవాహు కూడా విఫలం చెందాడు. అది కూడా ఒక తోటలోనే. అతడు వెళ్ళి ఒక ద్రాక్ష తోట నాటి దానిలో తాగి మత్తులో మునిగిపోయాడు. అప్పుడు అతడు గుడారంలో ఉండగా అతని కుమారులలో ఒకడైన హాము అతడు సిగ్గుపడే పని చేశాడు. ఇక్కడ మన క్రొత్త ఆదాము కూడా మొదటి ఆదాములాగా నగ్నంగా సిగ్గుతో పడి ఉండడం మనం చూస్తున్నాం. మానవాళి మళ్లీ పతనం కావడం ప్రారంభించింది. ఇది వారు బబులోను నగరం నిర్మించడానికి దారితీసింది. ప్రాచీన మెసొపొటేమియా ప్రజలంతా ఒక చోట సమావేశమై వారు కనుగొన్న ఇటుక అనే ఒక క్రొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ప్రారంభించాడు. అప్పటి వరకు ఇంకెవ్వరూ చేయలేని విధంగా వారు మరింత వేగంగా పెద్ద పెద్ద నగరాల నిర్మాణం చేయగలిగారు. వారు ఎత్తైన ఒక గొప్ప గోపురం కట్టి దేవతల దగ్గరికి చేరుకోవడం ద్వారా తమకి గొప్ప పేరు సంపాదించుకోవాలని నిర్ణయించుకున్నారు. అది మానవుల తిరుగుబాటుకి, వారి అహంకారానికి నిదర్శనం. తోటలో ప్రారంభమైన వారి తిరుగుబాటు పరాకాష్ఠకు చేరింది. కాబట్టి దేవుడు వారి గర్వాన్ని అణిచివేయడానికి వారిని చెదరగొట్టాడు. ఇక ఇక్కడ మనుషులు అనేక రకాల గుంపులుగా విడిపోయారు. అయినప్పటికీ వారు మొదట నుండి ఉన్న తమ తీరు మార్చుకోలేదు. వారు మంచి చేయడానికి దేవుడు ఎప్పుడూ వారికి అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. అయితే ఈ లోకం, దానిలోని మానవులు దాన్ని నాశనం చేస్తూనే ఉన్నారు. ఈ గాథలన్నీ మనకు చెప్పేది ఒకటే, దేవుడు మంచిదిగా సృష్టించిన ఈ లోకాన్ని మనం చెడ్డదిగా మార్చేశాం. ఎందుకంటే మంచి ఏదో చెడు ఏదో మనకై మనమే ఎన్నిక చేసుకోవడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి విచ్ఛిన్నమైన సంబంధాలు, కలహం, హింస, అంతిమంగా మరణంతో నిండిన ఈ లోకపు దుస్థితికి మనమే కారకులమయ్యాం. అయితే ఇక్కడ ఇంకా నిరీక్షణ ఉంది. ఒకానొక రోజున స్త్రీ సంతానం నుండి ఒకరు వస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ గాయపడిన విమోచకుడు పాపాన్ని, దాని మూలాన్ని ఓడిస్తాడు. అంటే మానవులు ఎంత దుర్మార్గులైనప్పటికీ ఈ లోకాన్ని దీవించి దానిని విమోచించాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. ఇక్కడ మనకు ఎదురయ్యే పెద్ద ప్రశ్న ఏంటంటే, దేవుడు ఏం చేయబోతున్నాడు? ఈ భాగంలో కనిపించే ఒక వృత్తాంతం ఈ ప్రశ్నకు జవాబునిస్తుంది. ఆదికాండం 1 నుండి 11 అధ్యాయాలు చెప్పిన చరిత్రని ఇప్పటి వరకు మనం చూసాం. ఆదికాండం గ్రంథం దీని మొదటి భాగంలో 1 నుండి 11 అధ్యాయాలు bible అంతటికీ ఒక మూల గాథలాగా ఉన్న సంగతి మనం చూసాం. దేవుడు ఈ లోకాన్ని సృష్టించి తన స్వరూపంతో తాను చేసిన మానవుల్ని తన ప్రతినిధులుగా దానిని ఏలడానికి నియమించాడు. అయితే మానవులు తమ సొంత నిర్ణయంతో పాపం చేయడం ద్వారా ఆయనపై తిరుగుబాటు చేశారు. దాని ఫలితంగా ఈ లోకం అదుపు తప్పి హింస, మరణం చెలరేగిపోయాయి. ఈ తిరుగుబాటు వలన మానవులు బబులోనులో చెల్లా చెదురైపోయారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ లోకాన్ని కాపాడి విమోచించడానికి దేవుడు ఏం చేయబోతున్నాడు?
ఆ విధంగా చెదిరిపోయిన మానవుల్లో నుండి ఒక కుటుంబం గురించిన వివరాలు ఈ గ్రంథ రచయిత ప్రస్తావించాడు. అది చివరికి అబ్రాము అనే పేరు గల ఒక వ్యక్తి దగ్గరికి నడిపించింది. తరువాత అతని పేరు అబ్రహాముగా మారింది. 12వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ఒక క్రొత్త చరిత్రకి దారితీసింది. దేవుడు అబ్రహామును పిలిచి తన దేశాన్ని విడిచిపెట్టి కనాను దేశానికి వెళ్ళమన్నాడు. అది భవిష్యత్తులో ఒకరోజు అతని సొంతం అవుతుంది. ఆ దేశంలో అబ్రహామును దీవించి అతని పేరును గొప్ప చేసి అతనిని ఒక గొప్ప జనాంగంగా చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానాలకు ఈ గ్రంథ ప్రారంభ అధ్యాయాలకు సంబంధం కలిగి ఉన్నాయి. మనకి తెలిసినట్టు బబులోను గర్వించి తనను తాను గొప్ప చేసుకోవాలని ప్రయత్నించి భంగపడింది. అయితే దేవుడు తన కరుణను బట్టి అప్పటి వరకు ఊరు పేరు లేని అబ్రహాము అనే వ్యక్తిని ఆశీర్వదించి అతనిని గొప్ప చేయబోతున్నాడు. ఈ ఆశీర్వాదానికి మూలం దేవుడు ప్రారంభంలో మానవులకిచ్చిన అసలైన వాగ్దానంతో ముడిపడి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, దేవుడు అబ్రహామును అతని కుటుంబాన్ని ఎందుకు ఆశీర్వదించాడు? ఈ వాగ్దానంలోని చివరి మాటలు దీనిని స్పష్టం చేస్తున్నాయి. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. బైబిల్లోని మిగిలిన చరిత్ర అంతటిని అర్థం చేసుకోవడానికి ఈ మాటలు ఎంతో కీలకం. తిరుగుబాటు చేసిన ఈ లోకాన్ని అబ్రహాము కుటుంబం ద్వారా విమోచించి దీవించాలని దేవుని ప్రణాళిక. అందుకే పాత నిబంధన గాథలోని మిగిలిన భాగమంతా ఈ ఒక్క కుటుంబం పైన దృష్టి నిలిపింది. ఆ కుటుంబమే క్రమంగా ఇజ్రాయేలు ప్రజలు అని పిలువబడ్డారు. ఇజ్రాయేలీలు ఆ తరువాత సీనాయి కొండపైన యాజకుల రాజ్యం అని పిలువబడ్డానికి ఇదే కారణం. ఇతర దేశాలన్నీ తన ఎలాంటి వాడో తెలుసుకునేలా చేయడానికి దేవుడు వారిని వాడుకుంటాడు. అంతిమంగా ఈ వాగ్దానాన్ని ఆధారం చేసుకుని bible ప్రవక్తలు, రచయితలు దాని నెరవేర్పు రాబోతున్న ఇజ్రాయేల్ మెస్సియ రాజు ద్వారా కలుగుతుందని, సమస్తమైన దేశాలకు నీతి న్యాయాలు సమాధానాలను ఆయన పాలన తీసుకువస్తుందని ప్రస్తావించారు. ప్రస్తుత గాథలో ఆ నెరవేర్పు అంతా అస్పష్టంగా ఉంది. ఈ వాగ్దానం ఏ విధంగా నెరవేరింది అని తెలుసుకోవాలంటే మనం చదువుకుంటూ ముందుకు సాగాల్సిందే. ఇక మిగిలిన గ్రంథమంతా అబ్రహాము అతని కుటుంబం పైనే దృష్టి నిలిపింది. ముందు అబ్రహాము, తర్వాత అతని కొడుకు ఇస్సాకు, ఆ తర్వాత అతని కొడుకు యాకోబు, అతని 12 మంది కొడుకులు. ప్రతి వంశంలోని వ్యక్తుల జీవితాల్లో రెండు అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. మొదటిది, అబ్రహాము సంతానంలోని ప్రతి తరంలోనూ మళ్ళీ మళ్ళీ చేసే తప్పిదాలు. వారు ఎల్లప్పుడూ తప్పుడు నిర్ణయాలు తీసుకొని తమ జీవితాలను పాడు చేసుకుంటూ దేవుని వాగ్దానాల నెరవేర్పును గందరగోళంలో పడేశారు. అయితే దేవుడు మాత్రం వారి విషయంలో నమ్మకంగా నిలిచాడు. ఆయన ఎప్పటికప్పుడు వారిని కాపాడుతూ, వారు ఎన్ని తప్పులు చేసినా తాను వారిని దీవించి వారి ద్వారా ఇతర దేశాల ప్రజల్ని కూడా దీవిస్తాననే తన ఒప్పందాన్ని వారికి జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక అబ్రహాము అతని సంతానం గురించి చూస్తే, దేవుడు అబ్రహాముకు పెద్ద కుటుంబాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. అయితే అతడు రెండు సందర్భాల్లో తన ప్రాణం విషయంలో భయపడ్డాడు. ఎందుకంటే ఇతర పురుషులు తన భార్యను చూచి ఆకర్షింపబడతారేమో అని. కాబట్టి అతడు తనకు ఆమెతో పెళ్ళే కాలేదని అబద్ధం చెప్పాడు. అది వారికి చాలా సమస్యలు తెచ్చిపెట్టింది. అంతేకాదు, అబ్రహాముకు శారాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. కాబట్టి శారా తన సేవకురాల్ని అబ్రహాముకు భార్యగా ఇచ్చింది. అది వారి కుటుంబంలో మరో రకమైన సమస్యల్ని కలిగించింది. కానీ ప్రతి సందర్భంలో దేవుడు అబ్రహామును కాపాడాడు. 15, 17 అధ్యాయాల్లో దేవుడు అబ్రహాముతో తాను చేసిన వాగ్దానాన్ని అధికారపూర్వకంగా అతనితో ఒక నిబంధనగా చేసుకున్నాడు. ఇది ఒక మనోహరమైన దృశ్యం. దేవుడు అబ్రహాముతో ఒక రాత్రి తలపైకెత్తి ఆకాశంలో నక్షత్రాలని లెక్క పెట్టమన్నాడు. నీ సంతానాన్ని అంత విస్తారంగా వృద్ధి చెందిస్తాను అన్నాడు. ఆ సమయానికి తనకు పిల్లలు లేకపోయినా, ఇక ముందు కలిగే అవకాశం లేకపోయినా, పరిస్థితులు ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ అబ్రహాము ఆకాశం వైపు చూసి దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. దేవుడు అబ్రహాముతో ఒక ఒప్పందం చేసుకోవడం ద్వారా అతడు అనేక జనాంగాలకి తండ్రి అవుతాడని, ఈ లోకమంతా అతని సంతానం ద్వారా దీవించబడతారని వాగ్దానం చేశాడు. ఆ ఒప్పందానికి సూచనగా తన కుటుంబానికి ఒక గుర్తు వేయమని దేవుడు అబ్రహాముకు చెప్పాడు. అది కుటుంబంలోని మగ పిల్లలందరికీ సున్నతి చేయించడం. ఒకని కుటుంబం ఫలించడం దేవుని నుండి కలిగిన ఒక బహుమానం అనే దానికి అది ఒక గుర్తు. ఆ విధంగా అబ్రహాము విస్తారమైన సంతానాన్ని పొందాడు. తరువాత అతడు చాలా ముసలివాడై చనిపోయాడు. యాకోబు అతని కుటుంబం గాథ మన అంశాలని నాటకీయమైన విధంగా మరింత ముందుకు నడిపించింది. యాకోబు తన పుట్టుక నుండి మోసగాడు అని అర్థమిచ్చే తన పేరుకు తగినట్టుగానే జీవించాడు. అతడు తన అన్న ఏశావును మోసం చేసి అతని వారసత్వాన్ని, తండ్రి దీవెనను తాను లాక్కున్నాడు. గుడ్డివాడైన తన తండ్రిని మోసం చేసి దానిని సంపాదించుకున్నాడు. ఆ వెంటనే అతడు పారిపోయాడు. అతడు ప్రేమించింది రాహేలు అనే ఒక్క స్త్రీనే అయినా నలుగురిని పెళ్లి చేసుకున్నాడు. అది అతని కుటుంబంలో అన్ని రకాల సమస్యలకు కారణమైంది.
యాకోబును ఒక పాఠం నేర్చుకునేలా చేసింది ఒక్కటే. అదేమంటే అతని మామ అయిన లాబాను చేతిలో అనేక సంవత్సరాలు మోసపోయాడు. చివరికి అంతా తలకిందులైంది. బాగా కుంగిపోయిన యాకోబు తన సొంత ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యాడు. మార్గంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. యాకోబు తనని దీవించమని దేవునితో ఏకంగా మల్ల యుద్ధమే చేశాడు. కొంతమంది నిజానికి అసలు మారనే మారరు కదా. ఏది ఏమైనా అతని పట్టుదలని దేవుడు మెచ్చుకుని అబ్రహాముకు వాగ్దానం చేసిన దీవెనను యాకోబుకు అందించాడు. యాకోబు అనే అతని పేరు మార్చి అతనికి దేవునితో పోరాడేవాడు అని అర్థమిచ్చే ఇజ్రాయేలు అనే పేరు పెట్టాడు. ఇక ఈ గ్రంథంలోని చివరి భాగంలో దీనిలోని ప్రాముఖ్యమైన అంశాలన్నీ నెరవేరడం చూస్తాం. యాకోబు అతని కొడుకుల్లో చివరి నుండి రెండో వాడైన యోసేపును మిగిలిన వారి కంటే ఎక్కువగా ప్రేమించాడు. అతనికి ఒక ప్రత్యేకమైన అంగీని కుట్టించాడు. అతని 10 మంది అన్నలు యోసేపు మీద ద్వేషం పెంచుకున్నారు. కాబట్టి వారు అతన్ని పట్టుకొని అతన్ని చంపాలని చూశారు. కానీ దానికి బదులుగా వారు అతన్ని ఐగుప్తులో బానిసగా ఉండడానికి అమ్మేశారు. యోసేపు ఐగుప్తులో జైలులో ఉన్నాడు. ఆ కుటుంబం ఎంత విఫలమైంది. అయితే దేవుడు యోసేపుతో ఉండి అతడు జైలు నుండి విడుదల పొందేలా చేశాడు. ఫరో అతన్ని ఐగుప్తు అంతటిపై తన తరువాత తనంతటి అధికారం గలవాడిగా చేశాడు. ఒక గొప్ప కరువు కలిగినప్పుడు యోసేపు ఐగుప్తు దేశాన్ని కాపాడాడు. అదే సమయంలో తన సోదరులు, తన కుటుంబం ఆహార లేమితో చావకుండా రక్షించాడు. ఇక్కడ మరొకసారి అబ్రహాము సంతానం చేసిన పాపానికి బదులుగా దేవుడు వారి పట్ల ఎంత నమ్మకత్వం చూపించాడో మనకు తెలుస్తున్నది. ఆయన ఆ అన్నదమ్ముల దుర్మార్గాన్ని సహితం ప్రాణాలు కాపాడే ఒక సంఘటనగా మార్చివేశాడు. ఈ గ్రంథం చివరిలో తన అన్నలతో యోసేపు, మీరు నాకు కీడు చేయాలని చూశారు గాని అనేక మంది ప్రాణాలు నిలిచేలా దేవుడు దానిని మేలుకే ఉద్దేశించాడు అన్నాడు. ఈ మాటల్ని ఈ గ్రంథం చివరిలో రాయించడంలో ఉద్దేశం ఏమిటంటే, అవి కేవలం యోసేపు అతని అన్నల గాథను మాత్రమే కాకుండా ఈ గ్రంథం అంతటి సారాంశాన్ని వెల్లడి చేస్తున్నాయి. ఆదికాండం 3వ అధ్యాయం నుండి మానవులు స్వార్థంతో జీవిస్తూ పాపం జరిగిస్తూ వచ్చారు. అయితే దేవుడు తన లోకాన్ని, దాని మానాన దాన్ని విడిచిపెట్టడు. ఆయన నమ్మకంగా కొనసాగుతూ ప్రజల వైఫల్యాలను పట్టించుకోకుండా వారిని దీవించాలని నిర్ణయించుకున్నాడు. మరి ముఖ్యంగా స్త్రీ సంతానంగా ఒక విమోచకుడు పుడతాడని ఆయన చేసిన ఆ గొప్ప వాగ్దానం నెరవేర్పు ఏ విధంగా ఈ గ్రంథమంతటా అభివృద్ధి చెందుతూ వచ్చిందో మనం గమనించవచ్చు. ఆదికాండం 3వ అధ్యాయం గుర్తుంది కదూ?
గాయపడిన ఆ విమోచకుడు వచ్చి ఆ సర్పాన్ని చితకగొట్టి పాపాన్ని, దాని మూలాన్ని నాశనం చేస్తాడని ఆయన వాగ్దానం చేశాడు. ఈ గ్రంథ రచయిత ఈ వాగ్దానాన్ని నేరుగా అబ్రహాము వంశానికి కలిపాడు. దేవుడు తన ఆశీర్వాదాన్ని సకల జాతుల ప్రజలకి అందించే ప్రక్రియలో ఇది ఒక భాగం మాత్రమే. ఈ వాగ్దానం అబ్రహాము నుండి యాకోబు నాలుగో కొడుకైన యూదాకి చేరింది. 49వ అధ్యాయంలోని చాలా ప్రాముఖ్యమైన గీతంలో ముసలివాడైన యాకోబు తన 12 మంది కొడుకుల్ని తన మరణ పడక మీద నుండి దీవించాడు. అతడు యూదా దగ్గరికి వచ్చినప్పుడు ఇజ్రాయేలు ప్రముఖమైన రాజులు యూదా గోత్రం నుండి వస్తారని, ఒక రోజున ఆ గోత్రం నుండి ఒక రాజు వచ్చి ఈ లోక రాజ్యాలన్నిటినీ పాలిస్తాడని, ఆ విధంగా దేవుడి వాగ్దానం చేసినట్టు ఈ లోకమంతటికీ ఆ ఏదేను తోటలో దీవెనను తిరిగి నెలకొల్పుతాడని ప్రవచించాడు. తర్వాత యాకోబు చనిపోయాడు. ఆ వెంటనే యోసేపు కూడా చనిపోయాడు. ఆ కుటుంబం విస్తరిస్తూ ఐగుప్తులోనే ఉండిపోయింది. ఆ విధంగా ఆదికాండ గ్రంథం భావి కాలంలో జరగబోయే వాటి గురించిన వాగ్దానాలు ఆశల మధ్య ఊగిసలాడుతూ ఉండిపోయింది. ఇక ఆ తర్వాతి పేజీలు తిప్పి ముందు ముందు ఏం జరగబోతున్నదో తెలుసుకోవాలన్న ఆతృత మనలో అది పుట్టిస్తుంది. ఇప్పటికైతే ఆదికాండం మనకు చెప్పేది.